Red టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్తే సార్.
నమస్తే.
సార్, కవిత ఈడీ కేసులో Delhi Liquor Scam అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే తను బెయిల్ కోసం అప్లై చేస్తుంటే సుప్రీంకోర్టు ఒక షాక్ ఇచ్చింది. కింది కోర్టుకు వెళ్ళి మీరు బెయిల్కి అప్లై చేసుకోండి అనేసి అన్నారు. అసలు ఏం జరుగుతుంది sir?
Yeah, Kavitha writ petition వేసింది. కవిత తరపున సిబాల్, కపిల్ సిబల్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, సీనియర్ సుప్రీంకోర్టు అడ్వకేట్, ఆయన అపీర్ అయ్యారు. సో కొంత డ్రామాటిక్ సన్నివేశం జరిగింది. మామూలుగా కపిల్ సిబల్ లాంటి సీనియర్స్ని పెట్టుకోవడం అనేది ఖచ్చితంగా కేటీఆర్ వీళ్ళు సాధించిన విజయంగా చెప్పుకోవచ్చు. కానీ ఏమైందంటే ఇది పిఎంఎల్ఏ కేసు అంత ఈజీ కాదు. నేను చాలాసార్లు చెప్పాను, పిఎంఎల్ఏ కేసు వేరు, ఐపీసీ సిఆర్పిసి కేసులు వేరు. సో అందువల్ల హైకోర్టు దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి రిట్ పిటిషన్. ఒకటేమో బెయిలు కవితకు, ఎందుకంటే అరెస్ట్ని కొట్టేయమని అడిగారు వాళ్ళు. రెండవది ఏమంటే అరెస్టు చేసినప్పుడు ప్రాపర్ గైడ్ లైన్స్ని ఈడీ పాటించలేదు. అంటే ఒక ఉమెన్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు చీకటి పడేలో, అంటే నైట్ లోపల అరెస్ట్ చేయాలి, నైట్ తర్వాత అర్లీ మార్నింగ్ లోపల అరెస్ట్ చేయకూడదు అనేది సిఆర్పిసి చెప్తుంది. ఆ మధ్య కూడా సమ్ హిమాచల్ ప్రదేశ్ ఎక్కడో సుప్రీంకోర్టు ఎస్పీనే చివాట్లు పెట్టింది, అలా ఒక గిరిజన మహిళను అర్ధరాత్రి అరెస్ట్ చేస్తే. కాబట్టి కోర్టులు సీరియస్గా తీసుకుంటాయి ఉమెన్ని, అలాగా నైట్ టైంలో ఉమెన్ని అరెస్ట్ చేయకూడదు, అత్యవసరం అయితే తప్ప. ఒకవేళ అత్యవసరం అయితే మేజిస్ట్రేట్ దగ్గర వారెంట్ తీసుకోవాలి, అటువంటి కండిషన్ ఉంటాయి. కానీ ఈమె నన్ను నైట్ టైం అరెస్ట్ చేశారనేది ఒకటి పెట్టింది. దాని తర్వాత ట్రాన్సిట్ వారెంట్ లేకుండా, అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు ట్రాన్సిట్ వారెంట్ ఉండాలి, ఇక్కడ పోలీసుల నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఇదేమీ లేకుండా చేశారు అనేది చేశారు. సో ఈ దీని నుంచి ఆల్రెడీ ఈడీ ఏమి కౌంటర్ ఇచ్చిందంటే, మేము దీనికి ట్రాన్సిట్ వారెంట్ అవసరం లేదు, పిఎంఎల్ఏ కింద దేశంలో ఎక్కడైనా మేము అరెస్టులు చేయొచ్చు, మాకు ఇది ఉంది కాబట్టి ట్రాన్సిట్ వారెంట్ అవసరం లేదు. రెండవది, మేము ఐ ఐదు ఇరవైకి అరెస్ట్ చేసాము, ఈవినింగ్ ఐదు ఇరవైకి, అప్పటికేం నైట్ కాదు అది, అది ఈవినింగే కాబట్టి అది కూడా ఏమి ఈమె చెప్పిందంత కరెక్ట్గా లేదనేది వాళ్ళు కౌంటర్ వేస్తారు. సరే, ఏదేమైనా దీనికి సంబంధించి ఇప్పుడు ఈడీకి నోటీసులు ఇచ్చింది. దీని మీద ఆరు వారాలు టైం కూడా ఇచ్చింది. ఆరు వారాలు అనేది చాలా ఎక్కువ కదా మామూలుగా, కాబట్టి ఆరు వారాల వరకు ఇది తెగదు. ఆరు వారాల తర్వాత కూడా ఈడీ టైం అడగచ్చు, లేదా ఇంకేదన్నా కారణంతో పోస్ట్ పోన్ అవ్వచ్చు. కాబట్టి దానివల్ల కవితకి ఇమీడియట్గా వచ్చే లాభం ఏం లేదు. ఇక రెండవది బెయిల్. బెయిల్కి సంబంధించి కోర్టు చెప్పే లోపలే కపిల్ సిబాల్ ఒక మాట అన్నాడు, నేను ఆల్రెడీ అప్సెట్ అయినాను, please don't tell me to go to lower court అని. కానీ మీరు ఒక డిఫెన్స్ లాయర్ ఎప్పుడు కూడా అప్సెట్ అవ్వకూడదు కోర్టులో, డిసిషన్స్ తీసుకోవడం ఈజీ కాదని మీకు తెలుసు. సో డిసిషన్ మేకింగ్ అనేది వెరీ డిఫికల్ట్ థింగ్, కా కానీ మీరు ఖచ్చితంగా ట్రయల్ కోర్టుకే వెళ్ళాలి అనేది సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకంటే చాలాసార్లు అంటే మనకి మామూలుగా అబ్జర్వ్ చేసే వాళ్ళకి కోర్టులో విచిత్రంగా ఉంటాయి. కొన్నేమో సుప్రీంకోర్టులే డిసిషన్ తీసుకుంటారు, కొన్నేమో కిందికి వెళ్ళండి అంటారు, కిందికి వెళ్ళినాక మళ్ళీ అక్కడ జరగదు. ఇలాగా రకరకాల కేసు టు కేసే మాట్లాడుకోవాలి తప్ప జనరల్గా ప్రతిసారి కిందికి వెళ్ళమంటారా అనేది కూడా చెప్పలేము. కానీ ఈ కేసులో సుప్రీంకోర్టు ఏంటంటే ఈడీ కేసు, రెండోది పిఎంఎల్ఏ చట్టాల్లో జనరల్గా ప్రత్యేక కోర్టు పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళమంటారు. ట్రయల్ కోర్టు అంటే ఏ కోర్టులో ఈ కేసు జరుగుతుందో దాన్ని ట్రయల్ కోర్టు అంటారు. ఇప్పుడు రౌస్ అవెన్యూ కోర్టు అనేది ట్రయల్ కోర్టు అనమాట దీనికి. సో ఈ పిఎంఎల్ఏకి కోసం పెట్టిన కోర్టు. సో దానివల్ల ఇప్పుడు అక్కడ వెళ్ళమనింది. అక్కడ నాకు తెలిసి ఆమెకి బెయిల్ రాదు. సో ఖచ్చితంగా ఆమె రేపు వరకు ఆమెది ఉంది. ఈరోజు కేజ్రీవాల్ని కస్టడీకి అడుగుతారు. ఈరోజు ఇప్పుడు కోర్టుకు పెడుతున్న రవసింగ్ను కస్టడీకి ఖచ్చితంగా ఇస్తారు. మొన్న కూడా పది రోజులు కస్టడీకి అడిగితే ఏడు రోజులు ఇచ్చారు. ఈయన కూడా ఏడు రోజులు ఐదు రోజులు ఇప్పుడు ఇస్తారు. ఇచ్చినప్పుడు కవితను ఆయన కూర్చోబెట్టుకొని కన్ఫ్రాంటేషనల్ ఇంట్రాగేషన్ చేసే అవకాశం ఉంది. కన్ఫ్రాంటేషనల్ అంటే ఇద్దరిని కూర్చోబెట్టుకొని మీరిద్దరూ అసలు ఎప్పుడు ఫస్ట్ టైం కలిసారు, ఎక్కడ కలిసారు, ఏంటి అనేది ఇద్దరు ఒకేసారి ఏం చెప్తారు అనేది చూస్తారు. అట్లాగే ఈ ఈమె కవిత గతంలో కేజ్రీవాల్కి సంబంధించి ఏమేమి చెప్పిందో ఇప్పుడు ఆమె ముఖం ఎదురుగానే కేజ్రీవాల్ని అడుగుతారు అవి. మరి ఆయన కానీ ఈమె చెప్పిన దానికి తేడాగా చెప్తే అదో ప్రాబ్లం. సో నిజానికి ఏంటంటే మనకు ప్రతి విషయం కూడా అంత అక్యురేట్గా గుర్తుండకపోవచ్చు. నేను ఐదేళ్ళకు ముందు మిమ్మల్ని కలిసినప్పుడు కరెక్ట్గా ఎక్కడ కలిసానో నాకు గుర్తుండకపోవచ్చు. కానీ ఇట్లాంటివంతా కూడా దీంట్లో ఇరుక్కునే అవకాశం ఉంది ఇద్దరిది అక్యురేట్గా లేకపోతే. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకనే వాళ్ళు కాన్ఫ్రాంటేషనల్ ఇంట్రాగేషన్ అంటారు. ఒక్కోసారి వీళ్ళిద్దరి మధ్య గొడవ కూడా పెట్టడానికి ట్రై చేస్తారు. ఇతను అబద్ధాలు చెప్తున్నాడు, ఈయన ఈ అమ్మాయి అబద్ధాలు చెప్తుందని అతను, అలాగా కూడా కోపం తెప్పించే అవకాశం. ఇంట్రాగేషన్లో ఇది ఒక మెథడ్ అనమాట. అటువంటివి కవిత మీద చేసే అవకాశం ఉంది. ఏదేమైనా సమీప భవిష్యత్తులో కవిత బయటకు వచ్చే అవకాశాలు అయితే కనబడలేదు ఈ కేసులో. ఎందుకంటే ఇప్పటివరకు మనం ఈ కేసులో చూస్తే చాలామంది ముద్దాయిలు జైల్లో ఉన్నారు, చాలామంది అప్రూవల్గా మారిపోయారు. దాని మీద కూడా ఈడీ మీద, సిబిఐ మీద విమర్శలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ కేసులో ఈడీ మీద విమర్శలు ఉన్నాయి. ఈడీ అధికారులు టార్చర్ చేసి వాళ్ళని ఫోర్స్ఫుల్గా అప్రూవల్గా మార్చారని, ముఖ్యంగా కవితకు సంబంధించిన బినామీ అరుణ్ రామచంద్ర పిళ్ళై అతను అప్రూవర్గా మారిపోయి నేను కవితకు బినామీని అతను కన్ఫెస్ చేశాడని వాంగ్మూలం ఇచ్చాడని చెప్తున్నారు. అది కవితకు ఖచ్చితంగా డేంజర్. కాకపోతే ఏంటంటే ఈ కేసును పరిశీలిస్తున్న చాలామంది సీనియర్ అడ్వకేట్స్ కానీ supreme court advocates, legal experts చెప్తున్నది ఏంటంటే ఈ కేసులో ఇప్పటివరకు ఒకే ఒక రూపాయి కూడా పట్టుకోలేకపోయింది ఈడీ, ఒక రూపాయిని కూడా చేయలేదు. అంటే మనీ ట్రయల్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఈ ఎకనామిక్ అఫెన్సెస్లో. ఈ మనం చంద్రబాబు కేసులో కూడా అదే జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో వాళ్ళు ఇప్పటివరకు ఇంత తిన్నారు అంత తిన్నారు, మూడు వందల డెబ్బై కోట్లు అవన్నీ చెప్తున్నారు. కానీ మనీ వచ్చిందా లేదా అనేది, ఎక్కడ ఉంది మనీ అనేది, ఆ ట్రయల్ ఆఫ్ the money అంటే మనీ దారి ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది, ఆ మనీ ఎక్కడుంది అనేది వాళ్ళు ఇప్పటికి కూడా అక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. సేమ్ ఈడీ కూడా దీంట్లో ఇప్పటివరకు ఒక రూపాయి కూడా పట్టుకోలేకపోయారు. వంద కోట్లు ఆపుకు చేరింది, అది కవిత ఆర్గనైజ్ చేసింది అనేది చెప్తున్నారు. ఎట్లట్లా పోయింది, ఎవరెవరు ఇచ్చారు చెప్తున్నారు. కానీ ఇవన్నీ కూడా మనుషులు చెప్తున్నది కానీ వీళ్ళ దగ్గర వేరే రకమైన ఆధారాలు ఏమీ లేవు. సో కాబట్టి మామూలుగానే పిఎంఎల్ఏ కేసుల్లో conviction rate very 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 లెస్గా ఉంది. బీజేపీ ప్రభుత్వం వచ్చినాక పెద్ద ఎత్తున పిఎంఎల్ఏ అంతకుముందు కూడా ఉంది, టూ థౌజండ్ టూలో ఈ చట్టం వచ్చింది. కానీ బీజేపీ వచ్చినాక దీన్ని ఒక ప్లాన్డ్గా ప్రతిపక్షాలని టార్గెట్ చేసి పెడుతుంది. దాన్ని కన్విక్షన్ రేట్ ఉండట్టు ఉండదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొట్టి ఆ సాక్ష్యాలను కానీ సాక్షులను కానీ నిందితులను కానీ కొట్టడం, వాళ్ళని అప్రూవల్గా మార్చేయడం, బెదిరించి మార్చేసి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇంకొంతమందిని అరెస్ట్ చేయడం, వాళ్ళు చెప్పినారని వీళ్ళే రాసిస్తే వాళ్ళు సైన్లు చేసే పరిస్థితి ఉంది. సో వీళ్ళు ఎవరిని ఇరికించాలనుకుంటారో వాళ్ళ పేర్లు వాళ్ళు చెప్పినట్టుగా రాసి సంతకాలు తీసుకోవడం, పెట్టేయడం. దీంట్లో వైసీపీకి చెందిన చందన్ రెడ్డి అని ఆయన ఆయన ట్రైడెంట్ కంపెనీకి సీఈఓ, శరత్ చంద్రారెడ్డి దగ్గర పనిచేస్తాడు. తననైతే ఒక చెవే పనిచేయట్లేదంట. ఈమె మన భానుప్రియ మీనా, ఆమె డిప్యూటీ డైరెక్టర్ ఈడీ, మొన్న కవితను అరెస్ట్ చేసింది ఆమె. ఆమె కొట్టిన దెబ్బలకి అతనికి ఒక చెవి కూడా పనిచేయడం లేదు. సో అది వాళ్ళు కంప్లైంట్ చేశారు. కానీ కోర్టులు దాని మీద ఏం చర్య తీసుకోలేదు. అలాగే ఆమె మీద సంజయ్ సింగ్ కూడా కంప్లైంట్ చేశాడు. ఆమె భయంకరంగా ఫిజికల్గా అబ్యూజ్ చేస్తుంది, మెంటల్గా అబ్యూజ్ చేస్తుంది, అవన్నీ చెప్తున్నారు. సో మామూలుగానే పోలీసులు ఇంట్రాగేషన్ అంటే కోర్టులు అడ్వకేట్స్ని పెట్టుకోవాలి, ఇవన్నీ చంద్రబాబు కేసులో కానీ ఇటు అవినాష్ రెడ్డి కేసులో కానీ చెప్పింది. కానీ కవిత కేసులో అది చెప్పలేదు. అడ్వకేట్ సమక్షంలో ఈమెను విచారించాలని చెప్పలేదు, ఓన్లీ వీడియో రికార్డింగ్ అని చెప్పింది. వీడియో రికార్డింగ్ సరే, వీడియో లేకుండా ఆమెని బెదిరించవచ్చు కదా వాళ్ళు, పక్కకు తీసుకెళ్ళి, వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది కదా ఆఫీసు. సో ఏముంది, వీడియో ఆఫ్ చేస్తారు, ఆఫ్ చేసి బెదిరిస్తారు, లేదా కొడతారు, ఇంకేదన్నా బెదిరించవచ్చు ఏదో ఏదో ఒక రకంగా. సో అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, ఎవరి పేరు చెప్పమంటే వాళ్ళ పేరు చెప్తారు, లేదా వాళ్ళే రాసుకొని వచ్చిన దాని మీద సంతకం చేస్తారు. అలా కూడా మధ్యలో ఒక అతను అడ్డం తిరిగి కోర్టులో నన్ను కొట్టి బెదిరించారు కాబట్టి నేను వాంగ్మూలం ఇచ్చాను, కానీ నేను ఇప్పుడు అప్రూవర్గా ఉండదలుచుకోలేదని కూడా మాట్లాడాడు ఈ కేసులో. సో ఇవన్నీ కామన్ అన్నమాట. ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు మనం మామూలుగా ఈ లోకల్ స్టేషన్ వాళ్ళే కొడతారు, టార్చర్ చేస్తామనుకుంటారు, కానీ సిబిఐ దగ్గర నుంచి ఎన్ఐఏ దగ్గర నుంచి అందరూ చేసే పని. చివరికి అమెరికన్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు కూడా వాళ్ళు వాటర్ ట్రీట్మెంట్ అంటారు, అంటే ఒక గుడ్డ లాంటిది ముఖానికి కట్టేసి వాటర్ పోరు పోరు చేయడం ముఖానికి, అవన్నీ కూడా వాళ్ళు చేస్తున్నట్టు కూడా వచ్చాయి, ముఖ్యంగా ముస్లిం టెర్రరిజాన్ని ఎదుర్కోవడంలో భాగంగా. సో ఆ రకంగా మరి కవితకైతే ఖచ్చితంగా ఇది బ్యాడ్ డేస్ అని చెప్పాలి. ఇంకా కూడా కొంతకాలం అయితే జైలు తప్పదు ఆమె.